సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో పుష్య శుద్ధ పంచమి మంగళవారం పూర్వభద్ర నక్షత్రం జనవరి 16వ తారీఖు యథావిధిగా 3 గంటలకు సుప్రభాతం, 3 నుంచి 3:30 గంటల వరకు సుప్రభాతం, 3:30 గంటల నుంచి ప్రాతరారాధన ఆరంభమవుతుంది. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అదైన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం. ఈ సేవ దీన్ని తిరుప్పావై తొడంగం అంటారు ఈనాడు. నిన్నటితోటి ధనుర్మాసం పూర్తయింది. ధనుర్మాసం పూర్తయిన తర్వాత తిరుప్పావై సేవాకాలం లేకుండా ఆలయంలో ఏ రోజు ఉండదు. అందుచేత తిరుప్పావైని మళ్ళీ ప్రారంభించి తిరుప్పావై సేవాకాలం, తిరుప్పావై తొడంగం అని ఆ కార్యక్రమాన్ని జరిపిస్తాం. అది బాలభోగ నివేదనంతో తిరుప్పావై సేవాకాలం జరుగుతుంది. అయిన తర్వాత దీనితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం, అయిన తర్వాత మంగళాశాస్త్రం, శాతమర్గోష్ఠి, తీర్థ వినియోగం, అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం, తాయారు సన్నిధి, ఆండాడు సన్నిధి, ఆళ్వార్ సన్నిధి, ఆండాడు సన్నిధి, లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలో చుట్టు మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత రాజభోగ నివేదనం, మహానివేదనం, మహానివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత మంగళ నీరాజనం, మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారుగా 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఈనాడు కనుమ పండుగ. కనుమ పండుగ సందర్భంగా స్వామివారు దిగువకు వేంచేస్తారు. మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 2:30 నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. మధ్యాహ్న విరామ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్న విరామం అయిన తర్వాత సుమారు ఆ మధ్యాహ్న విరామం పూర్తి చేసుకుని 3:30-4 గంటల మధ్యలో ప్రాంతంలో స్వామివారు రాజాలంకారంలో, వరదరాజాలంకారంతో, ఉభయ దేవేరులతో వరదరాజాలంకారంతో స్వామివారు కనుమ పండక్కి నిమిత్తం గజేంద్ర మోక్ష ఉత్సవం జరిపించుకోవడం కోసం దిగువకు వేంచేస్తారు. సుమారుగా 3:30-4 గంటల మధ్యలో స్వామివారు బయలుదేరుతారు. ఆ సమయంలో కాసేపు భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేసి స్వామివారు బయటకు వచ్చిన తర్వాత వేంచేసిన తర్వాత సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం 6 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 6 గంటల తర్వాత భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. 6 గంటల తర్వాత నిలుపుదల చేసి నివేదనం జరిపించి ఈ నివేదనం దిగువకు ప్రసాదం తీసుకుని వెళ్ళడం జరుగుతుంది మెట్ల మార్గం గుండా. సుమారుగా ఆ 4 గంటల నుంచి దిగువకు వేంచేసిన తర్వాత మెట్ల మార్గం గుండా స్వామివారు వేంచేసిన తర్వాత పూల తోటలో అమ్మవారి సన్నిధికి పూల తోటలోకి వేయించేస్తారు. పూల తోటలోకి వేయించేసిన తర్వాత అక్కడ విశేష ఆరాధన, విశేష ఆరాధన, విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, వేదపారాయణం అయిన తర్వాత విశేష ఆరాధన, విశేష ఆరాధన అయిన తర్వాత ధూప సమర్పణం, ధూపసేవ అయిన తర్వాత గజేంద్ర మోక్షణం పురాణ విన్నపం ఉంటుంది. ఘట్టం భాగవతంలో ఉండేటువంటి గజేంద్ర మోక్షణం ఘట్టం పురాణ విన్నపం. ఆ పురాణ విన్నపం అయిన తర్వాత నివేదనం, నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మర్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారు ఉద్యానవనంలోకి వేంచేస్తారు. ఉద్యానవన మంటపంలోకి వేంచేసిన తర్వాత గజవాహనం మీద స్వామివారు అధిరోహించిన తర్వాత దిగువ గ్రామ తిరువీధికి బయలుదేరుతారు. సుమారుగా 7:30 8 గంటల ప్రాంతంలో ఈ తిరువీధి ఆరంభమవుతుంది. 8 గంటల నుంచి గ్రామంలో ఉండేటువంటి దిగువ గ్రామంలో ఉండేటువంటి తిరువీధిని జరుపుకుంటాం. ఆ వీధుల గుండా అనుచానంగా వస్తున్నటువంటి ఆ మార్గం గుండా తిరువీధిని జరిపించుకుని అమ్మవారి ఆలయం వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత మెట్ల మార్గం గుండా స్వామివారి పైకి కొండపైకి వేంచేస్తారు. రాత్రి సుమారు 12, 12:30 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. అది అయిన తర్వాత స్వామివారి లోపలికి వేంచేసిన తర్వాత ఆస్థాన మండపంలో కుంభహారతి, ఏకాంత సేవ, శ్రీశటా సమర్పణం, ఏకాంత సేవ అయి ప్రధాన ఆలయంలోకి వేంచేసిన తర్వాత అలంకార విసర్జన.